పిలవాలా ఎవరన్నా?
యూట్యూబ్ అంటే మళ్ళీ మీ ఛానల్ లాగా.
సరే ఓకే. కదా డిఎన్ఎస్ వాళ్ళు, బోన్ న్యూస్ వాళ్ళు షార్ట్ అవుతుందిలే, అందుకోసం.
ఉండవు, 10 నిమిషాలు, 10 నిమిషాలు ఉన్నాం.
ఒక్క నిమిషం అట్టా ఉండండి.
క్లారిటీ లేకుండా అదే క్లారిటీ ఉండాలి.
అంటే మీరు కేసు ఫైల్ చేస్తాను చెప్పండి, అది కూడా చెప్పండి.
అదే దానికోసం, ఎందుకంటే డిఎస్పీ గారు లేరు 2 రోజుల నుంచి. SC ST act పెట్టాలంటే డిఎస్పీ గారు. నేను డాక్టర్ అశోక్ అండి. గత 3 రోజులుగా నా గురించి, మా కుటుంబం గురించి రకరకాలుగా వాళ్ళ వ్యక్తిగతంగానో కానీ వాళ్ళ ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతున్నారు. నేను మా మిస్సెస్ డాక్టర్ భారతి నాగులుప్పలపాడు జెడ్పీటీసీగా ఉన్నారు. అలాగే నేను ఆరోగ్యశ్రీ స్పెషల్ ఆఫీసర్గా, మాజీ ఆరోగ్యశ్రీ స్పెషల్ ఆఫీసర్గా చేశాను. మేము ఏ రోజు కూడా పేదలకు ట్రీట్మెంట్ చేయించడం కానివ్వండి, ఎవరికి కూడా ఎక్కడైతే ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లమ్స్కి వెళ్ళి వాళ్ళని సాల్వ్ చేయటం కానివ్వండి, ఎక్కడ కూడా మేము కాంట్రవర్సీ కాకుండా మేము పనిచేసినటువంటి వ్యక్తులము. కానీ మా గురించి తెలుసుకోకుండా, నిజ నిర్ధారణ కూడా తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్లు సోషల్ మీడియాలో ప్రచారం చేయటం చాలా బాధ కలిగింది. నేను పేపర్లో చూసిన వెంటనే మాట్లాడొచ్చు, కానీ నేను తాలూకా పోలీస్ స్టేషన్కి వెళ్ళటం మాట నిజం. ఒక వ్యక్తి మీద మనం కంప్లైంట్ చేసినప్పుడు ఒక ఎఫ్ఐఆర్ కాపీ లేనిది నేను మాట్లాడకూడదు. నేను ఎలా మాట్లాడతానండి ఎఫ్ఐఆర్ కాపీ లేకుండా? అందుకని నేను మాట్లాడలేదు. ఎన్ని మాటలు మాట్లాడుకున్నా నా గురించి, అయినా కానీ నేను భరించి నేను ఉన్నాను. న్యూస్ ఛానల్ వాళ్ళైతే వాళ్ళు ఇష్టం వచ్చినట్లు వాళ్ళు రాసుకోవటం. ఒక వేటివ్ న్యూస్ అనే వేటివ్ న్యూస్ ఉంది, వాళ్ళైతే ఒక 10 లక్షల రూపాయలు ఫోన్పే ద్వారా ట్రాన్సాక్షన్ చేశారని ఎట్లా రాస్తారండి? వాళ్ళు కూడా చదువుకున్న వాళ్ళే కదా వేటివ్ న్యూస్ వాళ్ళు. 10 లక్షలు ఎలా ట్రాన్సాక్షన్ చేస్తారని వాళ్ళు కూడా చూసి లేక ఎంక్వైరీ చేసి రాయాలి.
నేను దాన్ని వాళ్ళ రియాక్షన్ చూస్తుంటే వీడికి బుద్ధుందా, వీడు ఎలా 10 లక్షలు పంపిస్తాడు, వీడు చదువుకున్నవాడే కదా, వీడు డాక్టరే కదా, ఆ కమెంట్స్ చూస్తుంటే బాధ కలుగుతుందండి. అందరం చదువుకున్న వాళ్ళమే, ఎడ్యుకేటెడ్ పర్సన్స్మే. ఇతను ఏమైనా కేసు పెట్టాడు, ఏం చేశాడు అనేది పోలీస్ స్టేషన్కి వెళ్ళి అడగవచ్చు, లేకపోతే నాకు వ్యక్తిగతంగా ఫోన్ చేసినా కానీ నేను చెప్పేవాడిని. నన్ను సంప్రదించకుండా, నన్ను అడగకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్లు రాసుకున్నారు. ఇంకొకటి జనసేన పార్టీ వాళ్ళు చూద్దామండి. వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ గారు అంటే వ్యక్తిగతంగా నాకు చాలా ఇష్టం, రియాజ్ గారు అన్నా చాలా ఇష్టం. వాళ్ళ పార్టీలో కొంతమంది వ్యక్తులు నా గురించి తెలియకుండా ఇతను వేరే పార్టీలోకి వెళ్ళబోతున్నాడు, వేరే పార్టీ వాళ్ళు సేమ్ పదవిని మళ్ళీ కంటిన్యూ చేయబోతున్నారు, వీళ్ళేమన్నా చూసారా అండి? నేనే ఎవరి దగ్గరకన్నా వెళ్ళటం వీళ్ళేమన్నా చూసారా అంటే వేరే పార్టీలోకి వెళ్తే వీళ్ళు ఓర్చుకోలేరా? నేను వాళ్ళని కమెంట్ చేయట్లేదు, వాళ్ళు నాకు శత్రువులు కాదు. నిజ నిర్ధారణ తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. నేను ఎవ్వరికి కూడా హాని చేసే వ్యక్తిని మాత్రం కాదండి. ఎందుకంటే నా నైజం డాక్టర్ నైజం. ఎవరికైనా కానీ వాళ్ళకి ఏ ఇబ్బందులు ఉన్నా కానీ వాళ్ళని రెక్టిఫై చేసే మనస్తత్వం నాది. అలా ఉన్నానే కాబట్టి దేవుని దయ వల్ల ఈ పొజిషన్కి నేను రాగలిగాను. నా వెనక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఉండటం వల్ల, ఆయన ఇచ్చిన రాజ్యాంగం వల్ల ఈ పొజిషన్కి నేను రాగలిగాను. ఏమండి, ఒక దళితుడు ఎమ్మెల్యేగా పోటీ చేయకూడదా? ఒక దళితుడు జడ్పీటీసీగా పోటీ చేయకూడదా? ఒక దళితుడు ఎంపీపీ అవ్వకూడదా? ఒక దళితుడు ఎంపీ అవ్వకూడదా? అంటే ఏంటండి ఈ రకంగా మమ్మల్ని దూషిస్తారండి? దశాబ్దన్నర కాలం నుంచి నేను రాజకీయంలో ఉన్నా అంటే డబ్బులుంటేనే రాజకీయం చేయాలండి, మంచితనంతో ఉంటే ఎవరా సీట్లు? ఇష్టం వచ్చినట్లు ఎవరికి వాటిలో ఎవరు మాట్లాడితే వాళ్ళు మాట్లాడుతుంటే బాధ కలిగి ఈరోజు నేను ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది. నా గురించి అంకమ్మరెడ్డి అనే క్యాండిడేట్ వాళ్ళ ఇంటికి మేము వెళ్ళాం, చాలాసార్లు వెళ్ళాం. వెళ్ళినా కానీ మమ్మల్ని పట్టించుకోవట్లేదు. నాకు ముఖ్యులైనటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారి, బాలినేని ప్రణీత్ రెడ్డి దగ్గరికి కూడా చాలాసార్లు వెళ్ళాను వాళ్ళ ఇంటికి. సార్ వీళ్ళు ఇలా బాలినేని ప్రణీత్ గారి ఫ్రెండ్ అంకమరెడ్డి గారు, సార్ ఇది వీళ్ళు నా దగ్గర కొంత మనీ తీసుకున్నాడు సార్, అతను ఇవ్వట్లేదు సార్, కొద్దిగా మీరు దాన్ని పరిష్కారం చేయండి సార్ అని హైదరాబాద్ వెళ్ళాను, వాసన్న ఒంగోలు వస్తే ఒంగోలు వెళ్ళాను, అన్ని విధాలా అడిగాను, వాళ్ళు ఇవ్వలేదు. రీసెంట్గా ఒక 4 రోజుల క్రితం ప్రణీత్ రెడ్డి గారికి, అంటే నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళకముందు ప్రణీత్ రెడ్డి గారికి కూడా ఒక వీడియో మెసేజ్ నేను పంపించాను. బాబు ఇది పరిస్థితి, నీ ఫ్రెండ్ అతను ఇట్లా డబ్బులు తీసుకున్నాడు నా దగ్గర, మీరు పిలిచి మాట్లాడండి, పిలిచి మాట్లాడితే దాని పరిష్కారం అవుతుంది, ఒక నెల కాకపోతే 2 నెలల తర్వాత ఆయన అతను ఇస్తాడు అని నేను పెట్టాను. బాబు గారు చూశారు. ఆ తర్వాత ఆయన రెస్పాండ్ కాలేదు. మరలా కూడా నేను మళ్ళీ మెసేజ్ చేశాను, మళ్ళీ మరుసటి రోజు, బాబు నేను ఇట్లా మీరు రెస్పాండ్ అవ్వండి బాబు, పిలిపించండి, మీరు రెస్పాండ్ కాకపోతే నేను మళ్ళీ పోలీస్ స్టేషన్ కూడా వెళ్తాను అనేటువంటి వాయిస్ మెసేజ్ కూడా బాబు గారికి పెట్టాను. అయినా రెస్పాండ్ కాలేదు. రెస్పాండ్ కాకపోతే నేను ఏం చేయాలండి? ఎవరెవరికి నాకు తెలిసిన పెద్దలు వాళ్ళే, వాళ్ళకి చెప్పుకున్నాను, ఇంకెవరికి చెప్పుకోవాలి నేను? నా వెనక ఎవరో ఉన్నారంట, నా వెనక ఎవరో నడిపిస్తున్నారంట, అంటే నేను తెలివి లేనున్నా, నేను డాక్టర్ని కాదా? ఈ రోజుల్లో ఎవరి దగ్గర పోవాల్సిన అవసరం ఏమొచ్చింది? రాజ్యాంగం కొన్ని హక్కులు ఇచ్చింది. ఎవరికైతే అన్యాయం జరుగుతుందో ఆ అన్యాయాన్ని మనము పోలీస్ స్టేషన్లోకి వెళ్తే న్యాయం జరుగుతుంది. అలాగా మేము వెళ్ళాము. అంతేకాని ఇష్టం వచ్చినట్లు రాసుకోవటం చాలా బాధ కలిగిందండి. నేను వెళ్ళాను, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను. తర్వాత ఇది మమ్మల్ని విపరీతంగా ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టారు. ఆ ఎవిడెన్స్లు చూపించాను. నిన్న డైరెక్ట్గా అంకమరెడ్డి గారు ప్రెస్ మీట్ పెడతాడండి, బాధితుడు నేను, డైరెక్ట్గా నాకు ఫోన్ చేయాలి. పోలీస్ స్టేషన్లో సిఐ గారు పిలిచారు, సిఐ గారి దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళకుండా నా దగ్గర లేనిపోయిన అవాస్తవాలు ఆయన నిన్న చూపిస్తుంది ఇదండి. ఆయన చూపించాడు ఇది, ఏం చూపించాడు? ఆయన దగ్గర ఉన్న ఎవిడెన్స్ ఇదే. ఇదైనా నాకు నా దగ్గర లేదండి, వాళ్ళంతటే వాళ్ళు రాసుకున్నారు. వాళ్ళకి పేరు కూడా చెప్తున్నా, అతని దగ్గర పనిచేసేటువంటి ఒక పౌలు అనేటువంటి ఒక చర్చి పాస్టరు ఆయనే రాసుకొని ఆయన నాకు వాట్సాప్ చేశాడు. ఏమని చేశాడు చూడండి, మీరు దీంట్లో చూడండి. 2022వ సంవత్సరంలో నీ వద్ద నా వ్యాపార అవసరం నిమిత్తము డబ్బులు తీసుకున్నాను అని రాశారు. దాంట్లో నా వ్యాపారం అంటే ఆయన వ్యాపారం నిమిత్తంలో కోమటిరెడ్డి అంకమరెడ్డి చూడండి ఇక్కడ వాళ్ళ పేపరే, దీనిలో సంతకాలు లేవు, సాక్ష్యాధారాలు లేవు, ఏమీ లేవు. చూడండి దీనిలో ఏమైనా సంతకాలు సాక్ష్యాలు ఏమైనా ఉండేమో, ఏమీ లేకుండా ఒక నిరూపణ ఇట్లా ఇట్లా ఇలా చూపించి ఇట్లా బ్లేమ్ చేసేటువంటి వ్యక్తిని ఏమనాలండి? ఏమనాలి వ్యక్తిని? నా దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయి. ఏంటి నేను చెప్పాను, నేను చూపించాను, నేను నా దగ్గర సాక్ష్యాలు ఆయనకు ఫోన్పే ఒక ట్రాన్సాక్షన్ ద్వారా నా అకౌంట్ నుంచి ఆయనకు 10 లక్షల రూపాయలు పంపించాను. ఇదిగో అకౌంట్ ద్వారా నేను కోర్టులో నేను పోలీస్ స్టేషన్లో ప్రొడ్యూస్ చేశాను. అలాగే ఆయన నాకు ఇచ్చిన చెక్ ఇదిగోండి, 25 లక్షల రూపాయల చెక్, ఇదిగో ఆయన సంతకం పెట్టింది, ఆయన చెక్ ఉందండి నా దగ్గర. అంతేకాకుండా నాకు డబ్బులు ఇవ్వట్లేదని చెక్ బౌన్స్ కూడా చేశానండి నేను. 3 టైమ్స్ చెక్ బౌన్స్ కూడా అయింది చూడండి, చెక్ బౌన్స్ కూడా అయింది. ఇది సాక్ష్యాధారాలు చూడండి. నేను ఎవిడెన్స్ లేకుండా ఏది లేకుండా నేను మాట్లాడను. ఎన్ని సాక్ష్యాధారాలు చూశాను కాబట్టే నా మీద వాళ్ళు అతని మీద ఎఫ్ఐఆర్ కట్టడం జరిగింది. చూడండి, ఎఫ్ఐఆర్ కట్టారు అతని మీద.
నా వెనక ఎవరో ఉన్నారు, నన్ను ఎవరో నడిపిస్తున్నారు అనేటువంటిది అవాస్తవం. నా దగ్గర ఎవ్వరూ లేరు. నా దగ్గర జరిగిన విషయాలు పోయి పోలీస్ స్టేషన్లో నేను చెప్పుకున్నాను. పోలీస్ స్టేషన్లో చెప్పుకున్న వెంటనే వాళ్ళు ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. అంతేగాని వాళ్ళు బాలినేని ప్రణీత్ రెడ్డి గారి మీద పోలీస్ కేసు పెట్టాను, బాలినేని వాసు గారి మీద కేసు పెట్టాను, ఏంటి ఎందుకు రాస్తారండి ఇట్లాగా? ఎందుకు రాస్తారు? ఇది అన్నీ అవాస్తవం. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ మీద నేను ఏమి ఎలిగేషన్ కాకపోతే ఏంది, నాకు పరిచయం వాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ నాకు పరిచయం, వాళ్ళ ఫ్యామిలీ పరిచయం కాబట్టి వాళ్ళు ఇప్పిస్తారు కాబట్టి వాళ్ళని అడిగాను నేను. వాళ్ళని అడిగాను కాబట్టి వాళ్ళు ఇప్పించలేదు కనుక నేను ఎవరి దగ్గరికి వెళ్ళలేదు కనుక పోలీస్ స్టేషన్ ఆశ్రయించడం జరిగింది. నా దగ్గర పూర్తి ఎవిడెన్స్ ఉన్నాయి. అతని మీద కోర్టులో ఇవన్నీ నేను ప్రొడ్యూస్ చేసుకోగలను, ఇవన్నీ చేసుకోగలను. అంతేగాని ఎవరెవరితో లింకులు ఉన్నాయి, ఎవరెవరో చేశారనేది పూర్తిగా అవాస్తవం అండి. Thank you. మీరేమైనా అడగాలనుకుంటే అడగండి.
చెప్పేశారు.
వ్యాపారం చేసి డబ్బు, నేను డాక్టర్నండి, నేను వైద్య వృత్తి చేసుకుంటా, ఇసుక వ్యాపారంతో నాకు సంబంధం ఏముంది? అతని దగ్గర ఏమన్నా ప్రూఫ్ ఉంటే 10 మంది పెద్దలు మీరు నన్ను తీసుకెళ్ళి నన్ను కూర్చోబెట్టండి అక్కడ. ఆయన దగ్గర ఏ సాక్ష్యాలు ఉన్నాయి, నా దగ్గర ఏ సాక్ష్యాలు ఉన్నాయి తెలిసిపోతుంది కదండి. మీరు కూర్చోబెట్టి ఇదిగో ఇతని దగ్గర ఈ సాక్ష్యాలు ఉన్నాయంటే నేను దానికి బద్దుండి 100%. తనకు నేనేం సంతకాలు చేశాను, ఆయన నేనేదో భూములు కొన్నానంట, ఆయన దగ్గర సాక్ష్యాలు ఏవో చూపిమనండి, ఆయన దగ్గర ఎవిడెన్స్ ఏముందో చూపిమనండి. నాకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, నీకు ఫ్యూచర్లో నేను ఉపయోగపడతాను, నాకు బాలినేని గారు తెలుసు, ప్రణీత్ రెడ్డి గారు తెలుసు, ఇట్లా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు అతను. సరే, అతని ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాడు కనుక మనం సహాయం చేస్తే మళ్ళీ ఇంట్రెస్ట్తో సహా ఇస్తానంటున్నాడు కనుక ఈ డబ్బులే నాకు సొంతంగా రాలి. నేను హైదరాబాద్లో ఒక ప్లాట్ అమ్ముకున్నాను. అమ్ముకొని నేను ఇంటి దగ్గర ఏదైనా ఒక ఒంగోలులో ఒక నివాస స్థలం కొనుక్కుందామని కొనుక్కున్న సమయంలోనే అతను నా దగ్గరికి వచ్చి వెంటనే నేను అతనికి మనీ ఇవ్వడం జరిగింది. మళ్ళా తర్వాత నేను ఒక హౌస్ కట్టుకుంటున్నా, డబ్బులు అవసరం ఉందని ఆయనకు రోజు ఫోన్ చేస్తున్నాను. నేను అసలు రెస్పాండే కావట్లా. రెస్పాండ్ కాని పక్షంలో పెద్దలు కనుక వాళ్ళు ఇప్పిస్తారేమోనని వాళ్ళకి నేను వ్యక్తిగతంగా వీడియో రికార్డు పంపించడం జరిగింది. వాళ్ళు రెస్పాండ్ కాలేదు. రెస్పాండ్ కాకపోతే నేను చట్టాన్ని ఆశ్రయించడం జరిగింది.
అంటే వాళ్ళు తెలిసి ఇచ్చారా, తెలియకుండా ఇచ్చారా?
ఎవరికి?
బాల్యానికి ప్రణీత్కి
వాళ్ళకి తెలియదండి, వాళ్ళకి తెలియదు, వాళ్ళకి తెలియదు.
తెలియకుండా ఇప్పుడు 25 లక్షలు ఇవ్వాలా లేకపోతే ఇంకా సగం ఇచ్చారా?
అతను నాకేదో ఇచ్చాను, మనీ ఇచ్చాను అని అన్నాడండి. అతను ఏం మనీ ఇచ్చాడో నాకు వాళ్ళకి మనీ ఇచ్చాననేది ఉంటుంది. ఏదో వాట్సాప్లో చాట్లు చూపిస్తున్నాడు, ఇదిగో నేను అతనికి ఇన్ని లావాదేవీలు ఇచ్చాను, ఇది ఇంత డబ్బులు ఇచ్చాను, ఏదో 18,60,000 అని అతను ఏదో మెసేజ్ చేస్తున్నాడు.
10 లక్షలు ఇచ్చారని చెప్పి అన్నాడు.
18,60,000 నేను అతని దగ్గర తీసుకున్నాను. ముందు 25 లక్షల రూపాయలని నేను నేను భూమి కొన్నాను అని ఆయన చెప్తున్నాడు. ఆయన దగ్గర ఏమి ఎవిడెన్స్ ఉందో చూపిమనండి. నిన్న సిఐ గారు కూడా అడిగారు, ఏదో నువ్వు ఏదో వీడియో మెసేజ్ పెట్టావన్నావు కదా, నాకేదో చూపిమన్నాడు. సార్ నా దగ్గర డిలీట్ అయింది అని చెప్తున్నాడు. అవేమి చూపిస్తే నాకేమి ఇచ్చాడు అనేది నేను చెప్తాను కదండి. ఇవన్నీ అవాస్తవాలు మాట్లాడుతున్నాడండి అతను. వ్యక్తిగతంగా నాకు ఫోన్ చేయలేదండి. నేను నాది నా మిస్సెస్ ఫోన్ బ్లాక్ చేసుకున్నాడు. అతను బ్లాక్ చేసి పడేశాడు. ఏమన్నా మాట్లాడదామంటే మాట్లాడలేకపోతున్నాడు. ఇంటికి పోతుంటేనేమో వాళ్ళ మిస్సెస్ అరుస్తుంది. ఇంకెవరిని అడిగి ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అందుకని మేము చట్టాన్ని ఆశ్రయించడం జరిగింది.
నూతలపాడు టికెట్ ఏమైనా ఆశించారు మీరు?
ఎస్, నేను దశాబ్దంన్నర నుంచి రాజకీయంలో ఉన్నానండి. నేను 100% టికెట్ ఆశిస్తాను. ఒక డాక్టర్ని, పార్టీలో ఉన్నాను, అడగడంలో తప్పే ఉందండి. ప్రతి ఒక్కరి హక్కు ఉంది. నేను ఇన్ని సంవత్సరాలు పార్టీలో కష్టపడ్డాను, నాకు ఎమ్మెల్యే సీట్ ఇవ్వండి అని బాలినేని గారిని కూడా అడిగాను, ప్రణీత్ రెడ్డి గారిని కూడా అడిగాను. అడిగిన మాట వాస్తవం, అది అడిగిన మాట వాస్తవం అండి. నేను రాజకీయంలో తిరిగాను, జగన్మోహన్ రెడ్డి గారితో తిరిగాను, పార్టీ కోసం కష్టపడ్డాను. అడగాలండి, అడగకుండా ఎట్లా అండి? నేను కష్టపడ్డాను కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు నాకు పదవి ఇచ్చారు, పదవికి కూడా న్యాయం చేశాను. ఇందుకు నేను టికెట్ అడిగాను.
టికెట్కి డబ్బులు సంబంధం లేదుగా.
టిక్కెట్కి డబ్బులకు సంబంధం కాదండి. నేను అతను నాకు వాసుగారు తెలుసు, నువ్వు ఇట్లా హెల్ప్ చేస్తే నేను రికమెండ్ చేయగలను అన్నాడు అతను.
ఒక్క నిమిషం. ఓకే ఓకే.
అంకమరెడ్డి అనే వ్యక్తి నాకు ఒక 5 సంవత్సరాల నుంచి తెలుసండి. అంతకుముందు నేను హైదరాబాద్లో ఉండేవాడిని. ఇక్కడికి వచ్చిన తర్వాత వాసుగారు వాళ్ళ ప్రణీత్ గారి వెంట తిరగటం చూస్తూ ఉన్నాను. అందువల్ల వీళ్ళ ఫ్యామిలీతో ఇతను బాగానే ఉన్నాడు కదా అనుకొని నేను అతను నన్ను, డాక్టర్ గారు నేను మళ్ళీ తొందరలోనే ఇస్తాను, నాకు కొద్దిగా ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, నాకు కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, తర్వాత నీకు కూడా ఫ్యూచర్లో నాకు వాళ్ళతో సత్సంబంధాలు ఉండే కనుక నీకు కూడా ఫ్యూచర్లో నేను ఎమ్మెల్యే సీటు విషయంలో కానివ్వండి, లేకపోతే ఏదన్నా విషయంలో కానీ నేను నీకు హెల్ప్ చేసిన వాడిని అవుతాను, నేను మళ్ళీ నీకు డబ్బులు ఇస్తాను, నీకు నేను అని నాకు నా ద్వారా సంతకాలు తీసుకోవటం, చెక్ ఇవ్వటం అది జరిగిందండి. అది మాత్రం 100% నిజం. నేను దాని నిమిత్తమే ఇచ్చేనే కనుక నీకు ఫ్యూచర్లో నా వల్ల నేను చెప్తే వాళ్ళు వింటారు అంటే అంటున్నారు కనుక నేను నాకు ఇట్లా కుటుంబంతో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, చాలా అప్పుల్లో ఉన్నాను, నేను కొద్దిగా సహాయం చేయండి, నీకు వడ్డీతో సహా నేను ఇస్తాను అని అంటే అతను నేను మనీ ఇవ్వటం జరిగింది.
10 లక్షలు.
సంబంధం ఏంది, డబ్బులు ఎందుకు ఇచ్చారు, ఇప్పుడు స్టేషన్కి ఎందుకు వెళ్ళారు, అతనికి ఫోన్ చేస్తే డబ్బుల కోసం ఏమన్నాడు, ఆ వివరం క్లియర్గా చెప్పండి.
ఎందుకు ఇచ్చారు?
అది చెప్పిన తర్వాత ఇదంతా చెప్పాలి.
బాలరెడ్డి గారికి సంబంధం లేదని చెప్పా.
అది కూడా చెప్పాడు సార్, బాగానే చెప్పాడు. ఇది ఒకటి అంకమరెడ్డి
ఏ గమ్ముండు.
ఆ వివరం చెప్పండి.
అంటే ఆ డబ్బులు ఎందుకు ఇచ్చారు, ఏం కోసం?
అంటే ఏ వ్యాపారం కోసం ఇచ్చారు, ఈ అగ్రిమెంట్ అన్నీ మామూలుగా చూపించారు కానీ సంతకాలు లేవు.
అది చెప్పండి, అది చెప్పలేదు సార్ మీరు, ఆ మొత్తం చెప్పండి.
అది కూడా.
చూడు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు అంకమరెడ్డి, నేను చిన్నగంజాం ఎంపీపీ. నిన్న డాక్టర్ అశోక్ గారు తాలూకా స్టేషన్లో నా పైన, ప్రణీత్ రెడ్డి గారి పైన ఒక అభియోగం చేశారు. దానికి వివరం అని ఈ ప్రెస్ మీటు. గతంలో డాక్టర్ అశోక్ గారు నేను ఒక ల్యాండ్ పర్చేజ్ చేశాం, శాండ్ ల్యాండ్ పర్చేజ్ చేశాం. దాని తాలూకు నాకు 18,60,000 నాకు క్యాష్ ఇచ్చారు, నాకు డబ్బులు ఇచ్చారు. దాని తాలూకు ఒక అగ్రిమెంట్ రాసుకున్నాం. అంటే మొత్తం ఆ పొలం, ఆ ల్యాండ్కి 25 లక్షల రూపాయలు డబ్బులు ఇవ్వాలని. దానికి నేను చెక్ 25 లక్షల రూపాయల చెక్కు తనకిచ్చాను. మిగతా డబ్బులు ఇచ్చేలోపు ఆ అగ్రిమెంట్ అది శాండ్ జేపీ వాళ్ళప్పుడు క్యాన్సిల్ అయింది. తను అన్నాడు అది ఆగింది కదా, నాకు రిటర్న్ డబ్బులు ఇచ్చేయమన్నారు. నేను తను కలిసి ల్యాండ్ కట్టాం ఒక 40 ల్యాక్స్. సరే అక్కడ ఆ డబ్బులు ఆగిపోయినాయి కదా, సరే టైం తీసుకొని ఇస్తానని తర్వాత నేను 10,60,000 రూపాయల దాకా నేను అతనికి జమ వేశాను. ఇంకా 8,40,000 చిల్లరంతో నేను తనకి ఇవ్వాలి. అవి వాట్సాప్లో మేము ఎక్కడెక్కడ ఇచ్చుకున్నాయి మా వాట్సాప్లో తనకు పంపించినవి కూడా ఉన్నవి. దాని తర్వాత ఒక డీసెంట్గా ఒక 20 రోజుల ముందు తాలూకా పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి నాకు ఒక కానిస్టేబుల్ గారు ఫోన్ చేశారు. ఇట్లా డాక్టర్ అశోక్ బాబు మీరేదో ల్యాండ్ తాలూకు డబ్బులు ఇవ్వాలంట అనే దాని మీద మీ మీద కంప్లైంట్ ఇచ్చారు, ఒకసారి సిఐ గారిని కలవండి అని. సరే నాకు ఇటు సిఐ గారు వేరే పని మీద ఫోన్ చేశారు. నేను 2 డేస్లో వస్తాను, వచ్చిన తర్వాత కలుస్తానని నేను సిఐ గారి దగ్గరికి వెళ్ళా. వెళ్ళిన తర్వాత సిఐ గారు ఆ కానిస్టేబుల్ ఫోన్ చేసి అశోక్ డాక్టర్ గారిని కూడా పిలిస్తే తను వాళ్ళ మిస్సెస్ ఇద్దరు పోలీస్ స్టేషన్కి వచ్చారు. వచ్చి సిఐ గారి ముందు కూర్చొని ఇట్లా నాకు మేమిద్దరం ల్యాండ్ తాలూకు మాకు అమౌంట్ పెండింగ్ ఉందంటే లేట్ అవుతుంది, అందుకని మీ దగ్గరికి వచ్చామన్నాడు. సిఐ గారు పాపం దాని ఈ సివిల్ మ్యాటరు ఇవి మా దగ్గర కాదులే, మీరు ఏదైనా బయట చూసుకున్నానా మేము కూడా అనుకున్నాం. పేపర్ రాసిమ్మన్నారు. తను ఎంత అమౌంట్ ఇంకా ఇచ్చాను, ఇంకెంత అమౌంట్ ఇవ్వాలనేది పేపర్ రాసిమ్మన్నాడు. సరే బయట రాసుకుంటామని మేము సిఐ గారి నుంచి బయలుదేరి బయటకు వెళ్ళాం. తర్వాత నేను మా గుమస్తాని పంపించాను. ఈ లెక్క చూసుకొని ఎంత ఇవ్వాలి అన్నప్పుడు తనే ఒక పేపరు అశోక్ డాక్టర్ గారే ఇది టైప్ చేయించారు. ఇది టైప్ చేయించి నా దగ్గరికి సంతకానికి పంపించారు. నేను ఏం చెప్పానంటే, మీకు ఇవ్వాల్సిన డబ్బులకి నేను చెక్ ఇచ్చాను, కొంత అమౌంట్ ఇచ్చా, దానికి ఓన్లీ మన వాట్సాప్లో పేపర్ కదా, ఇది కూడా సంతకం పెట్టి మీకు ఇస్తే ఎట్లా, ఇది ఇచ్చినప్పుడు నాకు చెక్ ఇచ్చేయండి, మీకు అప్పుడు 8,42,000 నేను ఇవ్వాలి అని సరిపోతుంది. లేదంటే నాకు రాసి ఇవ్వండి ఇచ్చినప్పుడు అంటే తను దానికి ఒప్పుకోవాలి. అయ్యి ఒక వారం రోజుల నుంచి మాకు ఈ ఫోన్లో కంటిన్యూస్గా అదే ఫోన్లు చేస్తున్నారు. అలా ఇవ్వనని చెప్పాను నేను. అట్లా ఇది రాసి ఇస్తే తన దగ్గర ఉండేదిగా నా దగ్గర ఉండదు కదా చెక్ అతని దగ్గరే అనే దాని మీద ఇది జరిగింది. దానికి సంబంధించి మీకు ఈ మా ఇద్దరి మధ్యన వాట్సాప్లో తను వాట్సాప్లో పెట్టి మీకు ఈ సెట్స్ ఇస్తాను. ఇది అంటే ఒంగోలులో ఇది ఒకటి. ఒంగోలులో ఇప్పుడు మేము ఒక మండలంలో ఏదో రాజకీయాల్లో తిరుగుతూ ఉంటాం. మాకు గురువు గారు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, ప్రణీత్ రెడ్డి గారితో మేము ఎన్నో పనులు చేయించుకుని ఎంతో ఇదిగా ఉన్నాం. మాలాంటి వాళ్ళు వందల మంది తన దగ్గరికి వస్తారు. దానికి మేమేదో చేసిన మంచి అవ్వచ్చు, తప్పు అవ్వచ్చు, ఒప్పు అవ్వచ్చు. అవి వాళ్ళ మీద బ్లేమ్ చేస్తే మేమేదో ఇదయ్యి దానికోసం అది మంచి పద్ధతి కాదు. డాక్టర్ గారు, మీ మనస్సాక్షి చెప్తున్నా, మన ఇద్దరి మధ్యన జరిగిన ట్రాన్సాక్షన్ ఇది కాకుండా మీ దగ్గర నేనేదన్నా ప్రణీత్ రెడ్డి గారి పేరు కానీ, బాలినేని శ్రీనివాసరెడ్డి గారి పేరు కానీ, ఎవరి పేరైనా చెప్పి మీ దగ్గర నేను 5 రూపాయలు తీసుకున్నా, నేను నా పిల్లల్ని తీసుకొని నాకు ఇష్టమైన దేవాలయం దగ్గర నేను ప్రమాణం చేయటానికి సిద్ధం. మీరు నమ్మే దేవుడి దగ్గర మీ పిల్లల్ని తీసుకెళ్ళి ఈ ట్రాన్సాక్షన్ కాకుండా మీ దగ్గర నేనేదన్నా టికెట్ పేరు చెప్పు కానీ లేకపోతే ఇంకో దానికి కానీ నేను ఏదన్నా 1 రూపాయి తీసుకున్నా, మీకు పనుంటే 7-8 సార్లు నేను నా కారులో తీసుకెళ్ళి బాలినేని శ్రీనివాసరెడ్డి గారి దగ్గరికి తీసుకెళ్ళి మీకు పనులు చేయించి నీకు గుర్తుందో లేదో గుర్తు చేసుకోండి. నా కారులో తీసుకొని వెళ్ళా. ఏదో బ్లేమ్ చేస్తే ఏదో ఏదో మాట్లాడితే అనేది పద్ధతి కాదు. డాక్టర్ గారు మీకు 100 పనులు చేసుంటారు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. నిజంగా వాళ్ళకి సంబంధం లేకుండా వాళ్ళని అలా చేయటం అది మీ మనసుకి ఆలోచించుకోండి. ఈరోజు తప్పు చేశారు, తప్పు విషయం, నేను డబ్బులు ఇవ్వాలి, డబ్బులు ఇవ్వాల్సిందే, కంప్లైంట్ ఇవ్వండి, దాని మీద ఫైట్ చేయండి, అంతే తప్ప మీరు ప్రణీత్ రెడ్డి గారిని, బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని ఇట్లా వాడటం కరెక్ట్ కాదు. మేము అక్కడ మాలాంటి వాళ్ళు కొన్ని వందల మంది ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటారు. వెళ్ళిన ఎల్లా మేము చేసిన ఇవన్నీ వాళ్ళకి సంబంధం కాదు కదా. డాక్టర్ గారు, ఈ డబ్బుల విషయం మళ్ళీ మీరు మాట్లాడాలన్నా, ఎక్కడికన్నా రావాలన్నా, ఏదైనా చేయాలన్నా మీరు ప్రణీత్ రెడ్డి గారి పేరు వాడటం తప్పు. దాని మీద మీరు మళ్ళీ తప్పు కంప్లైంట్, తప్పు ఆ మాట అన్నారు, దాన్ని వెనక్కి తీసుకోండి, మీకు మంచి జరిగింది. ఎన్ని విషయాల్లోనూ మీరు బాలినేని శ్రీనివాసరెడ్డి దగ్గర శ్రీనివాసరెడ్డి గారి దగ్గర పని చేయించుకొని ఉంటారు. తప్పు ఎవరో వెనకుండు కానీ లేకపోతే ఏదైనా ప్రోద్బలాలతో ఇలాంటివి చేయమాకండి. మీకు నేను డబ్బులు ఇవ్వాలి, మన ఇద్దరి మధ్య ట్రాన్సాక్షన్ జరిగింది, నేను డబ్బులు ఇచ్చాను, మీరు నాకు డబ్బులు ఇచ్చారు, ఈ చెక్కు ఇవన్నీ ఇవి మన ఇద్దరి మధ్యన జరిగినాయి, వ్యాపారంలో జరిగినాయి. ఇది బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి కానీ ప్రణీత్ రెడ్డి గారికి కానీ సంబంధం లేదు. మాకు వాళ్ళతో అటాచ్మెంట్ ఉందని ఏదో మీరు ఏం చేస్తే ఏదో అయిద్దని ఇది మానుకోండి. ఇప్పుడైనా సరే మీరు ఒక్కసారి ఆలోచించుకోండి, మీ ఇంట్లో ఆలోచించుకోండి. తప్పు బాలినేని శ్రీనివాసరెడ్డి ప్రణీత్ రెడ్డి గారి పేరు మీరు మాట్లాడటం తప్పు, దాన్ని వెనక్కి తీసుకోండి. ఈ ట్రాన్సాక్షన్ వ్యవహారం ఏదైనా ఉంటే ఏదైనా పెద్దలను పిలవండి, లేకపోతే ఎక్కడికైనా కూర్చొని మాట్లాడదాం. అంతేగాని ఇంకా మీరు ఇది మీరు వెనక్కి తీసుకోకుండా మీరు ఉంటే మీ మీద నేను పరువు నష్టం దావా లీగల్గా కూడా ప్రొసీడ్ అవుతాను. ఇవన్నీ నేనేమి మరీ చిన్నపిల్లని కాదు డాక్టర్ గారు, భయపెడతాను భయపడే రకం నేను అసలు కాదు. పద్ధతిగా వ్యవహారంలో ఉంటే బాగుంటుంది. అందరికీ నమస్కారం.
అసలు ఈ ఎమ్మెల్యే టికెట్ గొడవ ఏంది అసలు?
సార్, అసలు ఎమ్మెల్యే టికెట్, అతను ఎమ్మెల్యే టికెట్ నేను ఇప్పించేంత స్థాయి కాదు, అతను తీసుకునే స్థాయి కాదు. ఎమ్మెల్యే టికెట్కి 25 లక్షలు ఇచ్చే ఇది కూడా అతను కాదు. దాని గురించి మీరు నాగలపూడిలో కనుక్కోండి, ఎక్కడైనా కనుక్కోండి. ఎమ్మెల్యే టికెట్ సార్, మా ఇద్దరు మీకు ఈ పేపర్స్ కూడా ఇస్తాను. ఈ పేపర్స్ మా ఇద్దరి మధ్యన ట్రాన్సాక్షన్ జరిగింది, ల్యాండ్ ట్రాన్సాక్షను శాండ్ ట్రాన్సాక్షను జరిగింది. అవి కాకుండా ఇంక రెండోది లేదు. అది అతను పోస్టు ఆ రోజు పోస్ట్ వ్యవహారంలో కూడా నేను కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారి దగ్గరికి వచ్చాను. ఇట్లాంటి ఏమైనా పనులుంటే మేము 7-8 సార్లు నేను తీసుకెళ్ళానండి తను వేరే వేరే పనులున్నా అవి ఇట్లాంటి వీళ్ళనే కాదు, ఒక 50 మందిని తీసుకొని వెళ్ళాను నేను. ఇతను ఇంత సిల్లీగా ఇంత ఇట్లాంటి అని అనుకోలే.
మీ మధ్య ఇప్పుడు టికెట్ ఇప్పిస్తామని కానీ ప్రణీత్ గారు మీరు కలిసి మీ ముగ్గురు కలిసి ఎప్పుడైనా మాట్లాడుకున్నారు?
అసలు మాట్లాడుకోలేదండి టికెట్ ఇప్పిస్తామని కానీ అట్లాంటి. సార్ ఒకటి, అతను జడ్పీటీసీ టికెట్ కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారే ఇప్పించారు అతనికి. అతను బాలినేని శ్రీనివాసరెడ్డి గారే, అతను ఎవరో ఒకరు పరిచయం చేస్తారు. డాక్టర్ గారికి ఒక అదేదో ఈ మధ్య ఆరోగ్యశ్రీకి సంబంధించిన ఒక పోస్ట్ వచ్చింది. ఆ పోస్ట్ టైంలో కూడా నన్ను కూడా రికమెండ్ చేయమన్నారు. ఏది అతను ఓపెనింగ్కి నేను అతను బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని పిలవటానికి నేను కూడా అతన్ని బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి తీసుకెళ్ళా. ఇంతే తప్ప అసలు పోస్ట్కి దానికి సంబంధం లేదంటే అతన్ని ప్రమాణం చేయడానికి నేను సిద్ధం, తను చేస్తాడేమో అడగండి. అసలు మా ఇద్దరి మధ్య ట్రాన్సాక్షన్ జరిగింది. ఇది సిఐ గారి ముందు కూడా మొన్న మేము కాగితం రాసుకుంటాం బయటకు వచ్చాము. కాగితం కూడా ప్రిపేర్ చేయించాడు, అవి మీకు కూడా ఇస్తాను
అంటే ఆయన అన్నట్టు ఆర్థిక లాభాలు జరుగుతాయి వాళ్ళు తప్ప లావాదేవీలు తప్పితే పదవులకు సంబంధించి లావాదేవీ కాదు.
సార్. ఎందుకు సార్ ఒకటి ఆలోచించండి, అతను టికెట్ ఇప్పిస్తానంటే నేను 25 లక్షల రూపాయలు నాకు ఇస్తాడని ఎలా అనుకుంటారు సార్? ఎలా ఇస్తాడు అతను? ఎందుకు ఇస్తాడు? 25 లక్షల రూపాయలకి ఎమ్మెల్యే టికెట్లు వస్తున్నాయా? వాళ్ళు బాలినేని గారి ఫ్యామిలీస్ పెద్ద స్థాయి. ఇట్లాంటి మాట అంటే నేనేదో భయపడు లేకపోతే ఏదో అనే ఇదే కానీ దాంట్లో ఏం లేదు. నేను ప్రమాణం చేయడానికి సిద్ధం, తను కూడా ప్రమాణం వాళ్ళ పిల్లల్ని పెట్టుకుని ప్రమాణం చేస్తాడేమో చూడండి.
ఒక్క పర్సెంట్ కూడా 5 రూపాయల ట్రాన్సాక్షన్ కూడా వేరేగా జరగలేదండి. ఓన్లీ ల్యాండ్కి సంబంధించి. మీకు ఈ వివరాలు కూడా ఇస్తాను. నవంబర్ 16వ తారీఖు ఏమో తను ఇది టైప్ చేయించాడు. అంతకుముందు వాట్సాప్లో మేము ఆ డబ్బులకు సంబంధించి పెట్టుకున్నవి దీంట్లో వివరంగా ఇచ్చారు. 25 లక్షల రూపాయల చెక్కు పొలాన్ని తాలూకు ఇచ్చాము, ఆ 8 లక్షల చిల్లర ఇచ్చిన తర్వాత ఇస్తానని కూడా అతను వివరంగా అతనే టైప్ చేయించాడు. చేపించి ఇది అతనికి ఇవ్వాలంట, ఇవ్వాలన్నప్పుడే చిన్న పెండింగ్ వచ్చింది అది.
పట్టుకున్నా పేపర్.
ఇంకేమన్నా నవంబర్ 16వ తారీఖు ఇది టైప్ చేపించి తను వాట్సాప్లో, ఇవి తను వాట్సాప్లో నుంచి తీసినవి, మీకు ఆ ప్రింట్ కూడా ఇస్తాను.
ఒక్క నిమిషం పట్టుకోండి.
ఒక్క సెకండ్.